మ్యామ్, మీ సర్వీస్లో మీరు మోస్ట్ కామన్ మిత్స్ కానీ మోస్ట్ కామన్ ఫియర్స్ కానీ ఏం చూసారంటే, పేషెంట్స్ వచ్చి ఇలా ఉంది కాబట్టి ఏమైనా అయిపోతుందా, ఇలా జరిగింది కాబట్టి ఇలా అయిపోతుందా, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ వినుంటారు కదా, అలాంటి మోస్ట్ కామన్ ఫియర్స్ ఏంటి, మోస్ట్ కామన్ మిత్స్ ఏంటి?
సో మామూలుగా అండి, ఈ రకరకాల ఫుడ్ హ్యాబిట్స్, షుగర్ తీసుకుంటే క్యాన్సర్ పెరిగిపోద్ది అని చెప్పి అందరికీ బాగా అపోహ ఉందండి.
ఓహో,
నా పేషెంట్స్ ఎవరు కూడా షుగర్ స్వీట్ తినొచ్చా మేడం, షుగర్ ఉంది అంటే షుగర్ పెరుగుతుందని కాదు, షుగర్ తింటే క్యాన్సర్కి మేత వేసినట్టు ఫీల్ అవుతారనమాట.
అది ఓహో, అది మిత్తా?
అది మిత్ యాక్చువల్లీ. సో స్వీట్స్ తీసుకున్నా షుగర్ తీసుకున్నా సరే క్యాన్సర్ కన్నా ఫాస్ట్గా పెరిగిపోద్ది, లేకపోతే క్యాన్సర్ మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది అనేది తప్పండి అది. అండ్ రకరకాల ఫ్రూట్స్ అన్ని మంచిగా మార్కెటింగ్ అద్భుతంగా జరుగుతున్నాయి. రీజన్ ఏంటంటే నాకు ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు బాగా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ ఆయన ఒక ఆయనకి ప్రాస్టేట్ గ్లాండ్ సంబంధించిన క్యాన్సర్ వచ్చిందని. They're very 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 educated and very settled family అనమాట. వాళ్ళకి అంత బాగా అవగాహన అంతా ఉంది. So they imported one fruit అనమాట. అది రామఫలము సీతాఫలము imported fruit from Malaysia with fifty thousand rupees పెట్టి కొన్నారు. ఏది మన ఇండియాలో దొరికేది అది, మళ్ళీ అది యాభై రూపాయలు దొరికేది, ఫిఫ్టీ థౌసండ్ పెట్టి ఇంపోర్ట్ చేసుకొని తెచ్చుకొని తిని, ఇది తీసుకుంటే స్టేజ్ ఫోర్ క్యాన్సర్ వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది అని చెప్పి చెప్పారు అని చెప్పి చెప్పారనమాట.
ఓహో,
సో ఏదైనా ఫ్రూట్ తీసుకుంటేనో లేకపోతే ఏదైనా మూలిక తీసుకుంటేనో క్యాన్సర్ పోవడం అనేది ఉండదండి. సో అది ఒక మిత్. మనం ఏంటంటే ఇండియన్స్ కాబట్టి అంటే ప్రతి ఒక్కటి దగ్గు దగ్గొస్తే సొంటి మిరియాలు ఎట్లయితే మనం తాగుతామో అట్లా క్యాన్సర్ కూడా మనం అట్లా ఆలోచిస్తాం.
క్యాన్సర్.
సో క్యాన్సర్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే కణం అనమాట అది. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే డెఫినెట్గా కీమోథెరపీ కానీ ఇమ్యూనోథెరపీ కానీ టార్గెట్ థెరపీ కానీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ వీటికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా యాడ్ ఆన్గా ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటారా? Yes, we welcome you. అంతేగాని దీన్ని స్కిప్ చేసుకొని ఏదో ఏదో పండ్లు తీసుకుంటే మంచిగా అవుతుంది, లేకపోతే వీట్ గ్రాస్ జ్యూస్ తీసుకుంటే అంతా మంచిగా అవుతుంది అనేది మాత్రం అపోహ అండి. మన ట్రీట్మెంట్ వల్ల సైడ్ ఎఫెక్ట్ రాకుండా కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ కానీ కొన్ని మల్టీవిటమిన్స్ తీసుకుంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్ తక్కువ, నీరసం తక్కువ ఉండటం కానీ ఒళ్ళు నొప్పులు తక్కువ ఉండటం కానీ ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాని అవి యాడ్ ఆన్ చేసుకుంటే అవే మెయిన్ ట్రీట్మెంట్గా పెట్టుకొని మొత్తం క్యూర్ చేసుకునేది అయితే ఏమీ ఉండదండి. So it is the most important myth what I hear from many people.
okay, myth, అపోహ.
Fear అంటారా? ఇప్పుడు ఫర్ సపోజ్ రీసెంట్గా ఒక లంగ్ క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు, పెద్ద ఆవిడ, ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్ ఉన్నాం. ఇప్పుడు నాకు క్యాన్సర్ వచ్చిందని ఎయిడ్ చేస్తూ ఉన్నారు. భయం అంతా కూడా ఆమె గురించి కాదు, ఇప్పుడు తన నుంచి క్యాన్సర్ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పిల్లలకు వస్తుంది, వాళ్ళ గ్రాండ్ చిల్డ్రన్కి వస్తుంది ఏడుస్తూ ఉన్నారు అనమాట. సో క్యాన్సర్ అనేది ఇన్ఫెక్షన్లా ఒక మనిషి నుంచి ఇంకోటి పాకటం అట్లా ఏముండదండి. అది మన బాడీలో వచ్చిన చేంజ్. ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు తెల్ల జుట్టు ఉందనుకోండి, నా నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ తెల్ల జుట్టు వస్తుంది అట్లా ఉండదు కదా. సో ఇట్లానే అది కూడా. సో మన నుంచి పక్క వాళ్ళకి వెళ్ళే అవకాశం ఏమి ఉండదు. అదొక బాడీలో ఉన్న ఒక కణం, అది ఆ కణం మనకి ముట్టుకుంటేనో లేకపోతే తాకితేనో లేకపోతే వాళ్ళతో ఉంటేనో వచ్చేది ఏమీ ఉండదండి. సో ఇవి బాగా భయం ఎక్కువ మేము కామన్గా వినే భయం అనేది ఇదే ఉంటుందండి. అండ్ ప్రతిసారి కూడా పేషెంట్స్ ఎక్కువ భయపడేది ఏంటంటే క్యూర్ అయిపోయి అంతా మంచిగా ఉన్నా కూడా ప్రతి ఒక్కటి ఇంకా క్యాన్సర్ అంటే రెండు ఎక్స్ట్రీమ్స్ చూస్తాం. ఒకటి నిజంగా జబ్బు వెనక్కి వచ్చి గడ్డ తెలుస్తున్నా కూడా కొంతమంది ఏముందిలే అని చెప్పి అన్ని పనులు చేసుకొని తిరుగుతూ ఉంటారు.
ఓ
ఇంకో సెకండ్ ఎక్స్టెంట్ ఏంటంటే అది ఏ ఉన్నా చీమ కుట్టి కొంచెం బొబ్బు వచ్చినా సరే క్యాన్సర్ భయపడుతూ ఉంటారు.
ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ మేము చూస్తుంటామండి కామన్గా.
ఓకే.
సో అది బ్యాలెన్స్డ్గా వెళ్ది, ఏది రైట్ ఏది రాంగ్ అంటే ఫర్ సపోజ్ వేరే ఎక్కడో వేరే ఊర్లో ఉన్నారు, మీకు యాక్సెస్ లేదు, డాక్టర్ని కలిసి యాక్సెస్ లేదు ప్రస్తుతానికి, లేకపోతే మీ డాక్టర్ క్యాన్సర్ డాక్టర్ ఊర్లో లేరు అనుకోండి, దగ్గరున్న ఒక చిన్న ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీకు అది అర్థమవుతుంది. మీ ఒంట్లో ఉన్న చేంజ్ అది క్యాన్సర్ కాదనేది మీకే ఫస్ట్ బాగా తెలుస్తుంది. ప్రతి ఒక్కదానికి భయపడిపోయి ఆలోచించుకొని భయపడతా ఉంటే ఏది ముందుకు వెళ్ళదన్నమాట. సో ఒకవేళ మీకు అంత భయంగా ఉందంటే మీ ఊర్లో ఉన్న డాక్టర్, చిన్న టౌన్ డాక్టర్ అయినా సరే పర్లేదు, వాళ్ళు ఎగ్జామిన్ చేసి మీకు ఏది కరెక్ట్ ఏది ఏది రాంగ్ అని చెప్పి ఎగ్జామిన్ చేస్తారు. దాని ప్రకారం మీరు ఫాలో అవటం మంచిది.
ఇంకొక కామన్ థింగ్, మీరు అది విన్నారో లేదో తెలియదు, అంటే ఇప్పుడు డాడీకి క్యాన్సర్ ఉందనుకోండి, అబ్బాయికే వస్తుంది, అమ్మాయికి రాదు, ఇలా ఏదైనా విన్నారా మీరు? ఇది కరెక్టేనా లేదంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the gender మీ ఫాదర్కి ఉంటే ఇద్దరు చెక్ చేయించుకోవాలి పిల్లలు, అలా ఏమైనా ఉంటుందా?
ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the gender అండి. ఫర్ సపోజ్ ఇందా మీకు బ్రా ఒక బ్రాకా టెస్ట్ గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో అదేంటంటే ఏదైనా జీన్ ప్రాబ్లం ఏదన్నా మనిషిలో ఉందంటే కనుక వాళ్ళకున్న అవయవాలు బట్టి ఆ క్యాన్సర్ వస్తుందండి. ఫర్ సపోజ్ మగవాళ్ళు అయితే రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం లెస్ దెన్ ఫైవ్ పర్సెంటేజ్ ఇండియాలో, ఇండియా ఫారెన్లో కూడా.
Okay
సో ఆడవాళ్ళకైతే రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం జీన్స్ పాజిటివ్ ఉంటే కనుక sixty percent to seventy percent వరకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట.
okay
so వాళ్ళ బాడీలో ఉన్న అవయవాలు ఆ క్యాన్సర్కి దోహదపడే హార్మోన్స్ని బట్టి మనకి క్యాన్సర్ వస్తే రాదా ఉంటుందన్నమాట. ఆ జీన్ మగవాళ్ళలో ఉన్న ఆడవాళ్ళలో ఉన్న క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, కానీ కానీ పర్సంటేజ్ ఆఫ్ క్యాన్సర్ ఏ అవయవం ఎఫెక్ట్ అవుతుంది అంతా కూడా మనకి జెండర్ బట్టి ఉంటుందన్నమాట.
okay ఫాదర్ మదర్ కాదు, based on the cancer, అంటే వాళ్ళు ఏ క్యాన్సర్ అయితే ఫేస్ చేస్తారో దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకునే ఆప్షన్ ఎక్కువ ఉంటుంది.
Correct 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 correct
Okay ma'am, so I think most of the myths మీరు అంటే అపోహలన్నీ క్యాన్సిల్ చేస్తారు ఈ కాన్వర్సేషన్తో. Thank you so much for that detail information.
sure.